Hi Chetan గారు.
హలో అండి.
చేతన్ గారు, ఈ మధ్య నేను ఒకటి విన్నానండి. ఇప్పుడు అందరూ కూడా బ్యూటీ కాన్షియస్ అయిపోయారు, కాదు హెల్త్ కాన్షియస్ అయిపోయారు ఫర్ that matter అనుకోవచ్చు. ఇది జిమ్ కంపల్సరీ అందరు చేస్తున్నారు, మీరు డాక్టర్స్ కూడా సజెస్ట్ చేస్తారు. మరి జిమ్కి వెళ్ళి చేసేది ఏంటి? ట్రెడ్మిల్, సైక్లింగ్, తర్వాత స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజ్ కదా, ఫ్లోర్ ఎక్సర్సైజ్ చేయొద్దు అంటారేంటి? మోకాలు అరిగిపోతాయి అంటారేంటి?
ఒక పేషెంట్ వస్తుండే మన దగ్గర రెగ్యులర్గా. అయితే ఆ పేషెంట్కి నడుము నొప్పి ప్రాబ్లం ఉండే, మెడ నొప్పి ప్రాబ్లం ఉండే, స్పాండిలోసిస్.
ఓకే.
ఏజ్ ఎంత ఉండే అంటే 55 ఇయర్స్ ఉండే.
ఓకే.
పిల్లలు బయట సెటిల్డ్ ఉన్నారు. ఇప్పుడు పిల్లలు బయట సెటిల్డ్ అంటే సంపాదన వాళ్ళకు పెరుగుతుంది కదా, సంపాదించేటట్టు. అయితే వాళ్ళ బాబు ఏం చేసిండు, బర్త్డేకి ట్రెడ్మిల్ కొనేసి ఇచ్చిండు. అమ్మ ఇంకా నువ్వు బయటికి పార్క్కి పోతావు కదా, నీకు పోవడం బద్ధకం అవుతుంది కదా, నీకు ట్రెడ్మిల్ ఇస్తాను బర్త్డే గిఫ్ట్, నువ్వు డైలీ దీని మీద నడు ఇంట్లో అనేసి. ఇప్పుడు ట్రెడ్మిల్ వచ్చిందనేసి మేడం ఏమో ట్రెడ్మిల్ మీద నడవడం స్టార్ట్ చేసిండ్రు. 6 నెలల తర్వాత మోకాలు నొప్పులు స్టార్ట్ అయినాయి.
ట్రెడ్మిల్ చేస్తే ఇప్పుడు మోకాలు, what big డిఫరెన్స్ Chetan గారు?
ట్రెడ్మిల్ చేయడం వల్ల మోకాలు నొప్పులు స్టార్ట్ అవుతాయి.
ఒకవేళ వాకింగ్కి ట్రెడ్మిల్కి ఏంటి డిఫరెన్స్?
What big difference అంటే, ఇప్పుడు మనం పార్క్ పోతామా, వాకింగ్ చేసుకుంటాం, సొంతంగా మనం ఎంత స్పీడ్ తోటి నడవాలి నడుస్తాం. ఏమవుతుంది, 1 అవర్ వాకింగ్ చేస్తున్నారు అనుకోండి. 1 అవర్ మీరు వాకింగ్ చేస్తున్నారంటే మధ్య మధ్యలో జర మనకు అమ్మా అయ్యా అట్లా అనిపిస్తుంది కదా, ఆ బ్రేక్ తీసుకొని కూర్చుంటాం ఇక్కడక్కడ.
బ్రేక్ తీసుకుంటాం.
కూర్చునే దానికన్నా నడిచేటప్పుడే మనం స్పీడ్ కూడా వేరీ చేసుకుంటాం. వేరీ చేసుకొని ఏం చేస్తాం, కొద్దిసేపు మెల్లగా నడుస్తాం, మళ్ళీ ఫాస్ట్ నడుస్తాం జర మళ్ళీ మంచిగా అయిన తర్వాత. కానీ ట్రెడ్మిల్ మీరు 15 నిమిషాలు సెట్ చేసిండ్రు అనుకోండి, స్పీడ్ ఏమో 2 కిలోమీటర్లు, 4 కిలోమీటర్లు, 6 కిలోమీటర్లు సెట్ చేసిండ్రు, మీరు అదే కాన్స్టెంట్ స్పీడ్లో నడవాలి. అప్పుడు ఏమవుతుంది, మన మోకాలు అడ్జస్ట్ చేసుకుంటాయి న్యాచురల్ ఎన్వైర్న్మెంట్లో నడుస్తే. అంటే మన మోకాలకి ఫాస్ట్గా నడవాలనిపిస్తే ఫాస్ట్గా నడుస్తాయి, మోకాల మీద ఎక్కువ స్ట్రెయిన్ అవుతుందంటే కొద్దిసేపు స్లో నడుస్తాయి, మళ్ళీ కొద్దిసేపు కూర్చుతాయి, అవునా కాదా?
ఎస్.
కానీ ఇక్కడ ఏమవుతుంది, ఫోర్స్ఫుల్గా మీరు మోకాల మీద స్ట్రెయిన్ వేస్తారు. అండ్ ఏమవుతుంది అంటే ఇప్పుడు మెయిన్గా ఇప్పుడు యంగ్ ఉన్నోళ్ళు అయితే కొంటారు ట్రెడ్మిల్, కానీ ముసలోళ్ళు కూడా కొంటారు చాలామంది, వాళ్ళ పిల్లలైనా కొనేసిస్తారు.
ఎస్.
ఏమవుతుందంటే ట్రెడ్మిల్ ఇంక్లైన్డ్ ఉంటుంది. ఇదొక రీజన్, ఇట్లా ఎక్కువ ఫోర్స్ అవ్వడం వల్ల మోకాలు పాడవడం. ట్రెడ్మిల్ ఇంక్లైన్డ్ ఉంటుంది, ఇప్పుడు ఇట్లా ఉంటుంది, అంటే పైకి నడిచేటట్టు నడుస్తారు మీరు. అప్పుడు వాకింగ్ యాంగిల్ కరెక్ట్ ఉండదు. మళ్ళీ దాని మీద నడవడానికి స్పోర్ట్స్ షూస్ కొంటాం. అయితే బెస్ట్ మన మోకాళ్ళకి ఎక్సర్సైజ్ అవ్వాలంటే bare feet on natural ground, అంటే మట్టిలో కానీ, రేతిలో కానీ, లేదంటే గార్డెన్లో కానీ, పార్క్లో కానీ, గ్రాస్ మీద అట్లా నడవాలి. ఇట్లా మనం ఇంట్లో ట్రెడ్మిల్ పెట్టుకొని అది ఇంక్లైన్ పొజిషన్లో నడిస్తే దాని ఎఫెక్ట్ ఉంటుంది మోకాళ్ళ మీద.
ఓకే.
మళ్ళీ ఫోర్స్ఫుల్గా నడుస్తున్నాం ఏజ్ వాళ్ళకన్నా.
ఏ ఏజెస్ వాళ్ళకైనా వర్తిస్తుందా అది?
ఈ మేడంకి ఇంత తొందరగా ఎందుకైందంటే దానికి కూడా రీజన్ ఏంటంటే యూట్రస్ ఉంటుంది కదా, యూట్రస్ ఏంది, పీరియడ్స్ వచ్చినప్పుడు వరకు ఫంక్షనింగ్ ఉంటుంది. దాని తర్వాత ఏమవుతుంది, ఒక్కసారి పీరియడ్స్ బంద్ అయినాక మన బాడీలో కొన్ని హార్మోనల్ చేంజెస్ వస్తాయి. పోస్ట్ మెనోపాజల్ సిమ్టమ్స్ కానీ సిండ్రోమ్ కానీ వస్తుంది. ఇప్పుడు పోస్ట్ మెనోపాజల్ ఆల్రెడీ దాంట్లో ఉన్నారు, దానివల్ల మెడ నొప్పి, నడుము నొప్పి ట్రీట్మెంట్కి వచ్చిండ్రు. మళ్ళా ఆస్టియోఆర్థరైటిస్ కూడా అదే ఏజ్లో అయ్యే ఛాన్సులు ఉంటాయన్నమాట.
ఓకే.
ఇంకా మనం మోకాల మీద ఇంకా ఎక్కువ ప్రెషర్ వేస్తాం.
ప్రెషర్
అందుకే ఒక్కసారి మీరు 40 దాటిండ్రు అంటే ట్రెడ్మిల్లు వాడకండి. ఇంతకుముందు రీసెర్చ్ ఆర్టికల్స్ చాలా వస్తుండే, మనం గూగుల్ చేస్తుండే కదా, రీసెర్చ్ ఆర్టికల్స్ చాలా వస్తుండే ట్రెడ్మిల్ వాడడం వల్ల ఏమేమి ప్రమాదాలు ఉంటాయి. కానీ ఇప్పుడు అవన్నీ ఏం వస్తలేవు, ఎందుకంటే ట్రెడ్మిల్లో సేల్ కావాలి కదా.
మరి.
అందుకే natural environment is natural environment.
So you don't support treadmill?
I don't suggest treadmill.
Yes. మరి ఒకవేళ మోకాళ్ళ నొప్పులు వచ్చేసాయి, ఏం చేయాలి అప్పుడు?
ఏం చేయాలంటే ఫస్ట్ మీరు కొన్ని రోజులు హోమియోపతి మందులు వాడండి. మళ్ళీ ఇప్పుడు డాక్టర్ పేషెంట్లు వస్తారు కదా, వాళ్ళు ఏమంటారంటే మనం అడ్వైస్ చేస్తాం వాకింగ్ చేయండి అనేసి. సార్ నాకు మోకాళ్ళ నొప్పులే ఉన్నాయి కదా, నేను వాకింగ్ ఎట్లా చేయాలని అంటారు. చాలామందికి ఉంటుంది డౌట్. అయితే నేనేమంటానంటే మీరు మందులు స్టార్ట్ చేయండి. మీరు మందులు స్టార్ట్ చేసిన తర్వాత మీకు జర మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి కదా, అప్పుడు మీరు వాకింగ్ స్టార్ట్ చేయండి.
మందులతో పెయిన్ మాత్రమే మనకు రిలీఫ్ ఇస్తుందా, నిజంగా లోపల ఏమైనా జరుగుతుందా చేతన్ గారు?
ఓన్లీ పెయినే కాదు, హోమియోపతి ఎటువంటి ట్రీట్మెంట్ అంటే రోగంకి తగ్గించదు. మన బాడీ హోమియోపతి మందులు వేసుకుంటే మన బాడీ ఆటోమేటికలీ సెల్ఫ్ హీలింగ్ ప్రాసెస్లో వెళ్ళిపోతుంది. మన బాడీనే మన బాడీలో ఉన్న ప్రాబ్లమ్స్ని తగ్గిస్తుంది హోమియోపతి మెడిసిన్ వేసుకోవడం వల్ల. సో బై ఛాన్స్ ఆర్థరైటిస్ ఉంది, grade 1, grade 2, grade 3, grade 4, ఏ ఆర్థరైటిస్ ఉన్నా దాన్ని రిపేర్ చేసుకోవడానికి ట్రై చేస్తుంది బాడీ.
ఓకే.
అండ్ ఆ ప్రాసెస్లో ఉన్న వ్యాధి తగ్గుతుంది అన్నమాట.
రైట్. సో ఆల్రెడీ మోకాలు నొప్పులు ఉండి వెయిట్ కూడా బాగానే ఉండి వాకింగ్ చేయడానికి కూడా ఇబ్బంది పడుతున్న వాళ్ళకి మీరు సజెస్ట్ చేసే ఓ హోమ్ రెమెడీ?
ఓ మంచి హోమ్ రెమెడీ ఏంటంటే ఇప్పుడు ఒక పెయిన్ తగ్గించేది మనకు కావాలి. అండ్ అది సింపుల్గా నేను చెప్పాలంటే golden milk.
Wow.
Golden milk అంటే ఏంది, అందరు ఏంది ఇప్పుడు వీడియో చూసేటోళ్ళు అమ్మాయి మన బంగారం వేసుకొని తాగాలనా అని అనుకుంటారు. కానీ అట్లా లేదు. గోల్డెన్ మిల్క్ అంటే మీరు ఆవు పాలు తీసుకోండి.
Okay.
A2 milk. A2 milk అంటే దేశీ కౌ మిల్క్. 1 కపే తీసుకోండి. ఏజ్ ఎక్కువ ఉంటే 1 కపే తీసుకోండి. 1 కప్ బాయిల్ చేసుకొని తీసుకొని దాంట్లో కొంచెం పసుపు వేసుకోండి. పసుపు ఏంది, antiseptic, analgesic, anti inflammatory, antioxidant ఇవన్నీ ఉంటాయి దీంట్లో. ఇది మీరు డైలీ ఒకసారి కన్జ్యూమ్ చేయండి. గోల్డెన్ మిల్క్ అంటారు దీన్ని. ఇది కన్జ్యూమ్ చేయడం వల్ల ఏమవుతుంది అంటే ఏదైతే స్వెల్లింగ్ ఉంది అది తగ్గుతుంది, ఏదైతే నొప్పి ఉంది అది తగ్గుతుంది, ఏదైతే మీకు బాడీలో ఆక్సిడేటివ్ స్ట్రెస్ పెరిగిపోవడం వల్ల ఇన్ఫ్లమేషన్ అయింది కదా అది తగ్గుతుంది. ఎందుకంటే యాంటీ ఆక్సిడెంట్లు కూడా ఉంటాయి.
రిలీఫ్ ఉంటుంది దీంతో. దీంతో పాటు హోమియోపతి మెడిసిన్స్ వాడండి, మీ నొప్పులు తగ్గిపోతాయి.
Right, thank you so much Chetan గారు.
Thank you అండి.